మీకు ఊరికూరికే విపరీతంగా కోపం వస్తుందా? అసహనంగా ఉందా? ఈ జీవితం పట్ల ఏ పని కావట్లేదని బాధగా ఉందా? డిప్రెషన్ గాను చాలా ఇబ్బందికరంగా మనసు అంతా కూడా చాలా ఆందోళనగా అట్లా ఉంటుందా? అయితే మీకు ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన మనలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తిలోకి ఆ ప్రేయర్ వెళ్ళి మనల్ని చాలా చక్కగా ఉంచేలా చేస్తుంది. అది ఆందోళన, డబ్బు లేకపోవటమా, అప్పులు పాలవటమా, దరిద్రం చుట్టుకోవటమా, సరైనటువంటి రిలేషన్స్ లేక ఆ రిలేషన్స్ లో ప్రాబ్లమ్సా, జాబ్ రావట్లేదా, ఆ జాబ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అచీవ్ అవ్వలేకపోతున్నారా టార్గెట్, లేకపోతే ప్రమోషన్ రావట్లేదా, ఒకటే కంపెనీ పెట్టి ఒక బిజినెస్ షాప్ ఏదో పెట్టి లాస్ లో నడుస్తుందా, మానసికంగా కుంగిపోతున్నారా, అనారోగ్యంగా ఉందా, ఏదైనా కావచ్చు. ఈ ప్రేయర్ అన్నిటికీ పనికొస్తుంది. నమ్మకంతో విశ్వాసంతో మీరు చెప్పాలి. దానికి ముందు మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో జూన్ నెల 15వ తారీఖున స్పెషల్ రిచ్ క్లాస్ అని కోటీశ్వర్లు అయ్యే క్లాస్ ని మనం కండక్ట్ చేస్తున్నాం. చాలా సులభంగా ఈ ప్రపంచంలో మనకు ఎదగాలి, చాలీ చాలని జీతంతో సరిపడా ఉపయోగం లేనటువంటి ఆ బిజినెస్ లాస్ వస్తూ జాబ్ లో ప్రమోషన్స్ లేక ఇంకా మనం కోరుకున్న ఒక సెలబ్రిటీ జీవితాన్ని పొందలేక బాగా టెన్షన్స్ పడుతూ విపరీతమైన హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారా, ఆ అచీవ్మెంట్ అనేది మీరు సాధించలేకపోతున్నారా అంటే నెగిటివ్ బ్లాక్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, మదన పడుతూ ఉన్నారా, టెన్షన్స్ పడుతూ ఉన్నారా, వీటన్నిటికీ కారణం ఏంటి? విపరీతమైన నెగిటివ్. నెగిటివ్ ని విపరీతంగా అట్రాక్ట్ చేయటం ద్వారా ఆ నెగిటివ్ పేరుకుపోయి కోటీశ్వర్లు అయ్యే ఆలోచనలని తీసేసి డిప్రెషన్ లోకి బాధలోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఆ స్థితి నుంచి మార్చే ధనవంతులు అయ్యే అతి సులభమైన మార్గాలు ఏమిటి? అనంత విశ్వశక్తిలోకి మనం ఏమని పంపించాలి? ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి? ఆ మనీ మెడిటేషన్ ఏంటి? ఆ హోపోనోపోనో స్పెషల్ గా ఎంత అద్భుతంగా చేయాలి, ఎలా కోరుకోవాలి, క్రియేషన్ బుక్ లో రేపటి కోటీశ్వరుడుగా కోటీశ్వరురాలుగా ఎలా డిజైన్ చేసుకోవాలి, ఆ హీలింగ్ ప్రేయర్ ఏంటి, ఆ విధానాలు ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి, అనేక విషయాలు ఈ స్పెషల్ సెలబ్రిటీ కోటీశ్వరుల క్లాస్ లో, స్పెషల్ రిచ్ క్లాస్ లో అనేక విషయాలు ఉంటాయి. మనం విశ్వశక్తితో కనెక్ట్ అవటానికి సంబంధించిన ప్రతి అంశము ఇందులో చెప్పడం జరుగుతుంది. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సాధారణమైన జీవితం కాదు, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి, అలాంటి అవకాశాలు నా దగ్గరికి ఎలా వస్తాయి, నేను ధనవంతుడిని కోటీశ్వరుని అయ్యే అవకాశాలని విశ్వశక్తి నాకు ఎలా కల్పిస్తుంది, అనేక రహస్యాలు తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోటీశ్వర్లు అవ్వాలి. షార్ట్ కట్ లో ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలు పొందాలి, సులభంగా ఎదగాలి అనే కాంక్ష కోరిక ఉన్నవాళ్ళు ఒక సెలబ్రిటీగా ఎదగాలి. ఒక సెలబ్రిటీ స్పెషల్ క్లాస్ అటెండ్ అయినప్పుడు ఆ రహస్యాలను తెలుసుకుంటారు. ఆ నెగిటివ్స్ అని డిలీట్ అయ్యే విధానం ఏంటి, కొత్త ప్రపంచంలో అడుగుపెట్టడానికి గల అవకాశాలు విశ్వశక్తి మనకి ఎలా ఇస్తుంది, అలాంటి అనేక విషయాలు తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఈ స్పెషల్ రిచ్ క్లాస్ కి ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోండి. అట్లాగే విజయవాడలో జూన్ నెల ఎండింగ్, ఈ మంత్ ఎండింగ్ లో క్లాస్ ఉంటుంది. అటెండ్ కావాలనుకున్న వాడు ఆ స్టార్ హోటల్ క్లాస్ కి అటెండ్ కండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఈ ప్రేయర్ ఎలా చేయాలి? ఈ మానసికంగా కుంగిపోతూ బాధలు పడుతూ అప్పులు పాలైపోయి ఆ రిలేషన్ బాగాలేదనుకున్నాం కదా, అట్లాగే ఆరోగ్యకరంగా లేము, అనారోగ్యకరంగా ఉన్నాం, డిప్రెషన్ కి ఊరికి ఊరికే గురైపోతున్నాం, సరిగా శ్రద్ధ పెట్టలేకపోతున్నాం దేని మీద కూడా, నిరాశ నిస్పృహ కమ్మేసి ఉంటుంది. ఈ రిలేషన్ చూస్తే కూడా సపోర్ట్ చేయదు చాలా మందికి, రివర్స్ లో ఉంటుంది. అవమానాలు, ఆ సమాజంలో ఆ ఊర్లో ఎదగలేకుండా అప్పులు పాలైపోవటం, ఇంకా కిందకి ఊబిలోకి వెళ్ళిపోతున్నట్టుగా అన్ని అవకాశాలు క్లోజ్ అయిపోయినట్టు ఉండటం, ఇలాంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా కుంగిపోకుండా ఒక దారి ఉంటుంది, అన్ని డోర్లు ఓపెన్ అవ్వట్లేదు నా కోసం, ఒక దారి కూడా ఓపెన్ అవ్వట్లేదు అంటారు, అన్ని డోర్లు మూసుకుపోయినాయి అని చెప్తూ ఉంటారు, ప్రతిదీ నాకు ఎదురు తిరుగుతుంది అంటుంటారు. ఇలా ఇంకా ఎక్కువగా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. చూడండి, నాకు ఏది కలిసి రావట్లేదు, నాకు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, ఏం పట్టుకున్నా లాస్ అయిపోతుంది, ఇలాంటి మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నారా? అది నెగిటివ్ని ఎక్కువగా ఆకర్షిస్తారు. మీరు పాజిటివ్ మాట్లాడకపోయినా కనీసం సైలెంట్ గా ఉండాలి. లేదు ఈ తీవ్రమైన పరిస్థితుల నుంచి డబ్బు సులభంగా వచ్చే ఆ విశ్వ సంపదల ద్వారా ఓపెన్ అవ్వటానికి, మీరు ఆరోగ్యంగా మారటానికి, ఒక కొత్త వ్యక్తిగా, అంటే ఒక గొప్ప వ్యక్తిగా, కొత్త వ్యక్తిగా చేంజ్ అయ్యే అవకాశాలు మనకి ఎలా వస్తాయి, మనం ఎలా ఎక్కువగా పాజిటివ్ని ఆ ప్రేయర్ని చేయాలి, ఈ విషయాలను తెలుసుకుందాం. అయితే ఈ ప్రేయర్ చేయటానికి ముందు మన దేహాన్ని సంసిద్ధం చేయాలి. చాలా ప్రేమగా, చాలా హ్యాపీగా, ప్రశాంతంగా, ఎంత పెద్ద ఇష్యూనైనా సరే పక్కన పెట్టి దాని మీద ఫోకస్ చేయకుండా మీకేం కావాలో అది సులభంగా తొలగిపోయేలాగా, అంత పెద్ద అప్పు నుంచి కూడా బయటపడేలాగా, ఎటువంటి అనారోగ్యమైనా సరే, అది ఎంత తీవ్రమైన స్టేజ్ లో ఉన్నా సరే దాని నుంచి బయటపడేలాగా మనలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తి ఆశీస్సులు పొందటానికి మనలోని గొప్ప ఆత్మను ఎలా ప్రార్థించాలి, ఎలా కోరుకోవాలి, ఆ సిస్టమ్ ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా హృదయం మీద రెండు చేతులు పెట్టి మీరు ఉత్తరముఖంగా కూర్చోవాలి.
కూర్చొని నా చిన్ననాటి నుండి ఈ క్షణం వరకు నేను తెలిసి తెలియక చేసిన అన్ని పొరపాట్లకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. డబ్బు పట్ల, నా ఆరోగ్యం పట్ల, మనుషుల పట్ల, జీవరాశుల పట్ల, ప్రకృతి పట్ల, ప్రాపంచిక శక్తుల పట్ల, అనంత విశ్వ మేధస్సు పట్ల, నాలోని దైవశక్తి పట్ల, ఏంజల్స్ పట్ల, ప్రతి దాని పట్ల నేను తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు చేసి ఉన్నట్లయితే హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్తున్నాను. అట్లాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you universe అని చెప్పేసి ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఎలా పడితే అలా మనం ప్రేయర్ చేసేస్తే పని చేయదు. చాలా ప్రేమగా మారిపోవాలి. అతిపెద్ద ఇష్యూ అండి, అది ఎవరు తీర్చలేరని ఆందోళన పడుతున్నారో దాన్ని తీసి పక్కన పెట్టండి. దాన్ని A4 size పేపర్లో ఒక చిన్న డాట్గా చూడండి. 70 mm లేదా 120 mm స్క్రీన్లో భూతద్దంలో పెట్టి ఇంకా పెద్ద చేయబాకండి. ఎందుకు దీని నుంచి బయటపడాలి కదా మనం. సమస్య ఉంది, సమస్య గురించి ఆలోచిస్తా ఉంటే దాన్ని పెంచినట్లు అవుతుంది. ఒక గ్లాస్ నిండా వాటర్ ఉంది, మళ్ళా వాటర్ పోస్తే ఏమవుతుంది? ఒలికిపోతుంది. సమస్య ఉందని ఆ సమస్యకి మీరు ఇంకా టెన్షన్ పడిపోతూ కొండలాగా చేస్తున్నారు దాన్ని. దాన్ని చిన్న డాట్ కింద చూడండి. చూసి ఆ మనశ్శాంతిలో అక్కడే మీరు మీ మనసుని విశ్వశక్తి వైపు మళ్లించాలి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఆ క్షణాన్న ఏ స్థితినైనా సరే, ఎంత డేంజర్ పరిస్థితుల్లో తీసి పక్కన పెట్టండి. మీ మైండ్లో వచ్చే సమస్య తీసి దాని ఒక చిన్న చుక్క కనపడని సూక్ష్మజీవిగా చూడండి, పెద్ద కొండలా చూడదు. అలా చూస్తూ రిలాక్స్ గా కూర్చుని ఇట్లా క్షమాపణలు చెప్పేసేసి ప్రేమతో చిరునవ్వుతో రిలాక్స్ రిలాక్స్ అని చక్కగా అనుకొని ప్రశాంతమైన స్థితిలోకి వెళ్ళిపోయి మీరు ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలో ఉన్నారు, రాజుగా రాణిగా. సో అలా చక్కటి చిరునవ్వు, చిన్న పాపల బోసి నవ్వులు, పువ్వుల సువాసనలు గుర్తు చేసుకుంటూ చక్కగా ప్రశాంతంగా మారిపోయి, మీ దగ్గర కనుక జువాది పొడి ఉంటే ఆ జువాది పొడి తీసుకుని కొంచెం మీ ముక్కుకి వాసన చూపించి, అమ్మాయిలైతే దీన్ని తీసి బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ ప్లేనల్ గ్రంథి ఉంటుంది కదా, దాని దగ్గర ఈ పౌడర్తో బొట్టు పెట్టుకోండి. ఈ వాసన చూసి చక్కగా ఫేస్ కొంచెం రాసుకోండి. ఈ వాసనకి మన ఆత్మ సంతోషిస్తుంది, ప్రశాంతత చేకూరుతుంది, కొంచెం రిలాక్సేషన్ వస్తుంది మనసుకి, ఆ స్మెల్కి హాయిగా అనిపిస్తుంది. అప్పుడు మనలోని దైవశక్తితో ఇలా మాట్లాడాలి. నాలోని మహోన్నతమైన శక్తి, ఈ రోజు నుంచి నేను చాలా ప్రేమగా, ప్రశాంతంగా, శాంతియుతంగా, నెమ్మదిగా ఆలోచిస్తూ ఉంటాను నీ ప్రేమ, నీ ఆశీర్వాదాల ద్వారా. మరియు నేను చాలా నెమ్మదిగా, చాలా ప్రశాంతంగా, చాలా ప్రేమగా మాట్లాడతాను ప్రతి ఒక్కరితో. అంత చక్కగా, ప్రశాంతంగా, నిదానంగా శ్రద్ధ పెట్టి అన్ని పనులు చేస్తాను. నా పట్ల చెడుగా ప్రవర్తించే వారందరినీ నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను.
వాళ్ళందరికీ నేను దయని, శాంతిని, ఓర్పుని నా నుంచి ప్రసరిస్తున్నాను. అలాగే ప్రేమని, శాంతిని, ఓర్పుని, దయని నా నుంచి వారి వైపు ప్రసరిస్తున్నాను. నా ఆలోచనలన్నిటినీ శాంతి, సామరస్యం, సద్భావం అనే కోరికల మీద, ఆలోచనల మీద నా మనసును స్థిరంగా ఉంచుతున్నాను. ఒకవేళ నేను వ్యతిరేకంగా స్పందించాలని నాకు అనిపించినప్పుడల్లా నేను నాతో దృఢంగా ఇలా అనుకుంటూ ఉంటాను: సామరస్యం, ఆరోగ్యం, మనశ్శాంతి, ప్రేమ అనే వాటి దృష్టితో నేను చక్కగా ఆలోచిస్తాను, అంత చక్కగా మాట్లాడతాను, అంత ఇష్టంగా ప్రేమతో అన్ని పనులు చేస్తాను. ఒక సృజనాత్మకమైన మేధస్సు, గొప్ప శక్తి నన్ను తన రక్షణలో ఇంత ప్రేమతో, ఇంత శాంతియుతంగా, చక్కగా, ఆరోగ్యకరంగా, డబ్బు సంపదలతో నాకు దారి చూపిస్తుంది. అలా నన్ను నడిపిస్తుంది, అలా నన్ను శాసిస్తుంది. అన్ని విషయాల్లో ఆ గొప్ప మహోన్నతమైన సృజనాత్మక మేధస్సు నాకు మార్గదర్శిగా ఉంటుంది. Thank you so much. Thank you, thank you, thank you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you అని వీలైతే 108 టైమ్స్ ప్రశాంతంగా చెప్పండి. తద్వారా మీకు పట్టిన దరిద్రమే గాని, డబ్బు లేకపోవటమే గాని, జాబు రాకపోవటమే గాని, ఇతరులు నిందించటమే గాని, సమస్యలన్నీ మటిమాయమైపోతాయి. మీరు విశ్వాసంతో చాలా శ్రద్ధగా ఈ ప్రేయర్ చేసినప్పుడు మీ జీవితాల్లో మీరు అద్భుతాలను చూస్తారు. నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మాత్రమే ఇవి జరుగుతాయి. ఊరికే ట్రై చేస్తే మాత్రం జరగవు. ఎందుకు నమ్మాలి? మరో మార్గం మనకు లేదు. ఒక మహోన్నతమైన శక్తి, అంతులేని మేధస్సుతో మనం మాట్లాడుతున్నాం. దానికి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. మీరు మీ మానవ సంబంధానికి ప్రేమ ఒక జవాబు, పరిష్కారం అని నమ్మి ఇది చేసినప్పుడు మాత్రమే జరుగుతాయి. నెగటివ్ ఎక్కువైపోయినప్పుడు ఆ సంబంధం కూడా ఇబ్బందికరంగా వెళ్ళిపోతుంది. మీ మానవ సంబంధాలను సరిచేసుకునే సృజనాత్మక పద్ధతి ఈ ప్రేయర్. ప్రేమను ఇచ్చిపుచ్చుకోవాలి. ప్రేమ తలుపులు తెరిచే ఒక గొప్ప శక్తి మీలో ఉంది. ఆ శక్తి ద్వారా మీరు ఇష్టపడే విషయాల్ని గమనించండి, చూస్తూ ఉండండి. మీరు ఇష్టపడే వాటిని ఒక బుక్ లో రాయండి. మీకు ఇష్టం లేని వాటిని పక్కన పెట్టేసేయండి, వాటికి దూరంగా ఉండండి.
ఒక పరిపూర్ణమైన బాంధవ్యాన్ని ఊహించుకోండి. అది ఎంతో ఉన్నతంగా ఉన్నట్లు అంత చక్కగా ప్రేమతో ఊహించండి. ఆ బాంధవ్యాన్ని మీరు హృదయపూర్వకంగా అనుభూతించండి. ఒక సంబంధంలో, ఒక మానవ సంబంధంలో మీరు అయిష్టంగా కాకుండా చాలా ప్రేమతో ఉన్నట్టుగా, ఆ బంధం బాగున్నట్టుగా, మీ ప్రపంచం, మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు అనుకూలంగా ఉన్నట్టుగా ఆ ఇష్టాన్ని ప్రదర్శించండి. ఎంత బాగుందో ఈ ప్రకృతి. ప్రేమకు మీకేమైనా చేసి పెట్టాలి అని అన్నప్పుడు ఆ ఆత్మ సంతోషించేలాగా మాట్లాడండి. మీరు చేయవలసిందల్లా మంచి కోరికలతో ఉండాలి, ప్రేమను ప్రసరిస్తూ ఉండాలి. అప్పుడు మీ మానవ సంబంధాలు వ్యతిరేకత అంతా మాసిమోయి మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వారంతా ఆపేస్తారు, మీకు అనుకూలంగా ప్రవర్తించడం మొదలు పెడతారు. అంటే దేనికైనా పరిష్కారం ప్రేమే. ఆ సమస్య ఏదైనా కావచ్చు, మీరు మంచి మనసుతో ప్రేమను ప్రసరిస్తూ ఉంటే సమస్యలు వాటికవే మాయమైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఆందోళనతో, టెన్షన్స్ తో, కోపంతో ఊగిపోతూ ఎదురుదాడి చేస్తూ ఉంటే వాళ్ళ మీద దాన్ని మీరు పెంచి పోషించినట్లు అవుతుంది. బుద్ధుడు, తర్వాత జీసస్ క్రైస్ట్, మహమ్మద్ వీరంతా కూడా ఈ ప్రేమ గురించే స్పష్టంగా తెలియజేశారు. ప్రేమ ద్వారానే ప్రపంచాన్ని అంత చక్కగా వారు తయారు చేశారు. మీ పరిచయంకి వచ్చే ప్రతి వ్యక్తికి మీరు ప్రేమను పంచుతూనో, అలా కాకుండా వారితో ఘర్షణ పెట్టుకుంటూనో ఉంటే మీ జీవితం ఎలా ఉంటుందో ఆలోచించండి. ఒకవేళ మీరు ప్రేమని పంచకపోతే వ్యతిరేకతను పొందుతారు. చిరునవ్వుతో ప్రేమగా మాట్లాడుతున్నప్పుడు ప్రతి వస్తువు, ప్రతి ఋతువు, ప్రతి కాలము, ప్రతి మనిషి, ప్రతి ఒక్కరూ మీకు అనుకూలంగా మారుతారు. ఇది గుర్తుపెట్టుకున్నప్పుడు మీ బంధాల్లో ఆ కలవరం అనేది పోతుంది, డబ్బు పట్ల వ్యతిరేకత అనేది మాయమైపోతుంది, అప్పుల నుంచి బయటపడతారు. ఇలా ఈ ప్రేమను ప్రసరించే కొద్దీ ప్రతిదీ మీకు అనుకూలంగా మారుతుంది. ఇక్కడ విమర్శించటం, నిందించటం, ఫిర్యాదులు చేయటం, తప్పులు ఎంచటం, ఎదుటివాడిని మానసికంగా సతాయించటం, ఇలాంటి వాటికి చోటు లేదు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో. కేవలం ప్రేమతో చక్కటి పనులు చేస్తూ, ప్రేమతో మాట్లాడుతూ, ప్రేమను ప్రసరిస్తూ ఈ ప్రపంచంలోకి వచ్చింది ప్రేమను పొందటానికి, ప్రేమను ఇవ్వటానికి. దాన్ని గుర్తుపెట్టుకుని మీరు మంచి మంచి శుభవార్తలను ఇతరులకు తెలియచేస్తూ, సంతోషకరమైన వార్తలనే తెలియచేస్తూ, ప్రేమతో హృదయపూర్వకంగా ప్రతి దాన్ని ఆహ్వానించండి. ప్రతి ఒక్కరితో ప్రేమతో సంభాషించండి. ప్రేమ శక్తికి మీరు పొందలేందంటూ లేదు. ఆ ప్రేమ శక్తి ద్వారానే ఈ ప్రపంచాన్ని అన్నింటినీ తయారు చేశారు. ప్రతిదీ కూడా మనం పొందగలుగుతున్నాం. ప్రేమ మీకు ఏదైనా తీసుకొస్తుంది మీ జీవితంలోకి. మీరు ఇష్టపడే వారిని, మీరు ప్రేమించే వాటిని మీరు అతుక్కుంటారు. ఎందుకంటే మీలో ప్రేమ గుణం ఎక్కువైన కొద్దీ.
మీ జీవితం సత్యంగా, సంతోషంగా, ఆనందంగా, అద్భుతంగా, బ్యూటిఫుల్ గా ఉంటుంది. అలా కాకుండా మీరు వ్యతిరేకతని ప్రసరిస్తే గడ్డి పరక కూడా పామై కరుస్తుంది. మీరు ఆనందంగా, అద్భుతంగా ఉండే మీ చుట్టూ ఒక అయస్కాంత వలయాన్ని, ఆరాని పెంచుకునే ఆ ప్రేమను ప్రసరిస్తే కొద్దీ ఆరా పెరిగినప్పుడల్లా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువుని మీరు ఆకర్షిస్తారు. మీరు సంతోషంగా ఉంటూ ప్రేమను పంచిన కొద్దీ మీ చుట్టూ ఉండే అయస్కాంత క్షేత్రం విస్తృతమవుతుంది. మీరు ప్రేమించే వ్యక్తులను, విషయాలను, డబ్బును, సంపదలను, ఆరోగ్యాన్ని అన్నిటినీ మీ దగ్గరికి ఆ ప్రేమ శక్తి తీసుకొస్తుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి ఆ మహోన్నతమైన మేధస్సు యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, మీరు ఏంజల్స్ రక్షణలో మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను.